Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లోకి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా నిఖిల్ అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఏ రోజైతే హౌస్లో అడుగుపెట్టాడో ఆ రోజు నుంచి నిఖిల్ని టార్గెట్ చేయడం మొదలుపెట్టారు మిగిలిన హౌస్ మేట్స్. ఇక ఇందులో భాగంగా లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక ఎప్పుడు ఎంతో యాక్టివ్గా ఉండే నిఖిల్ నైనిక దగ్గర చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తున్నాడు కూడా. నేనే పాపం చేశానో తెలియదు కానీ నైనిక, హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను అదోలా చూస్తున్నారు. నేను అందరితో చాలా మంచిగా ఉంటాను, అలాగే అందరూ నా వాళ్ళు అనుకుంటారంటే నువ్వు అలా అనుకోవడం వల్లే వాళ్ళు నిన్ను ఇలా చూస్తున్నారు. నువ్వు ఇక్కడికి వచ్చింది నీ గేమ్ నువ్వు ఆడుకోవడానికి, అంతేకాని అందరి ఎమోషన్స్ నువ్వు షేర్ చేసుకోవడానికి కాదంటూ చెప్పుకొచ్చింది. ఇక చివరిగా నైనికకి ఏం చెప్పాడంటే, నాకు నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు నైనిక, నువ్వు bigg boss హౌస్లో విన్నర్ కాకపోయినా పర్వాలేదు కానీ నెగిటివ్తో మాత్రం బయటకు రావద్దంటూ నాకు సజెషన్ చేశాడు. కాబట్టి నేను అందరూ ఏమనుకుంటున్నారో నన్ను అని భయమేసి నేను ఆడలేకపోతున్నాను అంటూ చెప్పుకొచ్చాడు నైనిక దగ్గర. అయితే నైనిక మంచి బూస్టప్ ఇచ్చింది నిఖిల్కి. ఎవరో ఏదో అనుకుంటున్నారంటే అది కుదరదు, నన్ను చాలామంది అనుకునేవారు, కానీ ఈరోజు నేను ఇక్కడ వరకు వచ్చానంటే అవన్నీ లెక్క చేయలేదు. కాబట్టి ఒక్కొక్క టైంలో నీ అనుకున్న వాళ్ళు కూడా నిన్ను తప్పుగా అనుకుంటారు ఈ హౌస్లో, కానీ నీ టార్గెట్ ఏంటనేది నీకుండాలి అంటూ నాకు ముందున్న నిఖిలే కావాలంటూ నైనిక చెప్పడంతో నిఖిల్ కూడా రియలైజ్ అయినట్టు కనిపించాడు. ఏదేమైనా సరే నిఖిల్ గనక బాగా ఆడితేనే ఈ సీజన్ విన్నర్ అవుతాడు, లేకపోతే మధ్యలో వచ్చినా వచ్చేయచ్చని కామెంట్స్ చేస్తున్నారు. పాపం మొత్తానికి నిఖిల్ ఎందుకు బాధపడుతున్నాడో, ఎందుకు ఎమోషనల్ అవుతున్నాడో అనేది ఎవ్వరికీ తెలియట్లేదు. కేవలం నాగార్జున గారు వీకెండ్ వచ్చిన రోజున అడిగితే గనక నిఖిల్ ఒకవేళ ఓపెన్ అవుతాడేమో దేనికి బాధపడుతున్నాడని, అప్పుడైనా తన గేమ్ పై ఫోకస్ పెడతాడేమో చూడాలి. మరి నిఖిల్ ఎందుకు బాధపడుతున్నాడనేది మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.